దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. పునరుత్థాన దినాన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. అందరికీ హ్యాపీ ఈస్టర్. అందరు బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసి మరణం జయించి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. యేసు తన శరీరమనే దేవాలయం గూర్చి ఈ మాట చెప్పెను. యేసు శరీరంతో తాను తిరిగి లేస్తానని సెలవిచ్చిన ప్రకారము తిరిగి లేచినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. లేఖనాల ప్రకారమే మరణించాడు. లేఖనం నెరవేర్చుటకే తిరిగి మృత్యుంజయుడై మరణం ముళ్ళును విరిచి వేసినాడు. పాపపు ముళ్ళును విరచి వేసినాడు. శాపపు ముళ్ళును విరచి వేసినాడు. యేసు పునరుత్థాన దేహంతో సిలువలో పొందిన భౌతిక గాయాలు లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది, యోహాను ఇరవై ఇరవై ఏడులో చూసినట్లయితే తనకు భౌతిక గాయాలు అపోస్తలుడైన పేతురుకు చూపించినట్లు మనకి కనబడుతుంటుంది. గ్రీకు భాషలో భౌతిక దేహానికి సోమా అనే పదం వినియోగించారు. ఈ పదానికి ఇంకొక అర్థం లేనే లేదని గ్రీకు పండితుల అభిప్రాయం. ఏ శరీరమైతే విత్తబడిందో అదే శరీరం లేపబడింది. మొదటి కొరింథీ పదిహేను నలభై రెండు. యేసు ప్రస్తుతం క్రీస్తు యేసును నరుడు అని పిలువబడు. యేసు తన యందు విశ్వాసముంచు వారికి రక్షించుటకు సర్వశక్తిగల దేవుడు. రోమా నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు, రోమా అధ్యాయం పన్నెండు ఏడు. మరణం యొక్క శక్తి విరగొట్టబడింది. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం, యోహాను పదకొండో అధ్యాయం పదిహేను ఇరవై ఐదు వచనం. ఒంటరితనాన్ని పునరుత్థానమే జవాబు. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై. యేసునందు విశ్వాసముంచువారు నూతన జీవమును పొందుదురు. రోమా ఆరు నాలుగు ఐదు. పునరుత్థానమును గూర్చి ఇప్పుడు క్రీస్తు మన కొరకు పరలోకంలో ప్రధాన యాజకుడుగా విజ్ఞాపన చేయుచున్నాడు. హెబ్రీ ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆయన మృతుల నుండి తిరిగి లేచాడు కాబట్టి మనము కూడా ఒకానొక దినాన లేపబడుదుమని సత్యము. మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వరకు.
పునరుత్థానుడైన యేసు పాపుల తీర్పరిగా నియమించబడ్డాడు. అపోస్తలు పదిహేడు ముప్పైలో మరణాన్ని జయించి మరణపు ముళ్ళు విరిచిన మహనీయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మృత్యుంజయుడై తిరిగి లేచిన సజీవుడు, సంపూర్ణుడు యేసుక్రీస్తు. యేసు అన్ని జయించాడు. ఈ లోకంలో మరణాన్ని జయించాడు. అపోస్తుల కార్యం ఒకటి తొమ్మిదిలో ఆరోహణమైనాడు. అపోస్తులు ఒకటి తొమ్మిదిలో ఒక మేఘము ఆయనను కొనిపోయెను. అపోస్తులు ఒకటి పదిలో ఆయన వెళ్ళుచుండగా అని, అపోస్తులు ఒకటి పదకొండులో పరలోకమును చేర్చుకునబడిను. యేసు పరదేశనే పరలోకంలో చేర్చబడిండు. ఆయనే లేఖనాలు చెప్పినట్లు తిరిగి లేచాడు. తిరిగి సజీవుడై తండ్రి యొద్దకు వెళ్ళాడని, దేవుని మహిమతో దేవుని ఆత్మతో ప్రత్యక్షమైనాడని దేవుని వాక్యము సెలవిస్తుంది.